Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాటి అమలుకు కృషి చేస్తూ ప్రజల మనసును దోచుకుంది కాంగ్రెస్ పార్టీ. ప్రతిపక్షాల విమర్శలను ధీటుగా ఎదుర్కొంటూ రాష్ట్ర అభివృద్ధే ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తుంది. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో బడుగు బలహీన వర్గాల బాగు కోసం చేపట్టిన కులగణన సర్వే ప్రస్తుతం రాష్ట్రానికే కాదు దేశానికే ఒక రోల్ మోడల్ గా మారింది. కులగణన పేరెత్తని కేంద్రం నోటి నుంచి ఈ రోజు కులగణన సర్వే చేపడతామని మాటలు పలికించింది కాంగ్రెస్ పార్టీ. ఇక తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండవ తేదీన కులగణన చేపట్టాలని కేబినెట్ లో నిర్ణయించింది. ఈ నిర్ణయానికి రాష్ట్ర అసెంబ్లీలో ఫిబ్రవరి పదహారవ తేదీన ఆమోదం లభించింది. మరోవైపు రెండు వేల పదకొండులో జరిగిన జనగణనలో సామాజిక, ఆర్థిక కులగణన నిర్వహించబడింది. ఈ సర్వేలో కులాల లెక్కలకు సంబంధించిన వివరాలను కేంద్రం రెండు వేల పదహారులో విడుదల చేసినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండలేదు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనగణన కరోనా కారణంగా వాయిదా పడింది. ఈ సమయంలో కులగణన చేపట్టాలని డిమాండ్ వినిపించినప్పటికీ కేంద్రం నుంచి స్పష్టమైన ప్రకటన రాలేదు. దీనివల్ల కులగణన అంశం చర్చలోనే ఉండిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో ఒక సమగ్ర కులగణన సర్వే చేపట్టి విజయవంతంగా పూర్తి చేసి దేశవ్యాప్తంగా కులగణనకు బీజం వేసింది. ఫలితంగా కేంద్ర ప్రభుత్వం రానున్న జనగణనలో కులగణన కూడా చేపట్టాలని కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి రాహుల్ గాంధీ గారి ముందు చూపు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమిష్టి కృషి వల్ల ఇది సాధ్యమైంది. భారతదేశంలోనే ఒక చారిత్రక ఘట్టంలా నిలిచింది. దేశానికే రోల్ మోడల్లా మారింది కులగణన.